ఏమిటండి రైతు తిని బాగుపడేది? రైతు మీద పడి ఇదవటం తప్పితే ఏదో తింటున్నారు చేస్తున్నారని అని 2 నెలల బట్టి గొడ్డు చాకరీ చేసి దీన్ని ఒక పసిపిల్లాన్ని పెంచినట్టు పెంచితేనండి ఇంకా నాకు ఇంకా 3000 దాకా రావాలి దీని పెట్టుబడి. శ్రీరామనవమికి కోస్తే ఏమన్నా కొంచెం లాభం వచ్చిద్ది కదా అనుకున్నాను. చూడండి చెట్లు ఎలా ఇరిగిపోయినాయో మొత్తం. రాత్రి పెద్ద వర్షం పడింది కదా, చూడండి కొమ్మలు ఎలా ఇరిగిపోయి ఉన్నాయో లోపల అంతా కూడా ఆగమాగం అయిపోయిందండి. చాలా బాధ అనిపిస్తుంది. చూడండి మొక్కలు ఎలా ఇరిగిపోయినాయో. ఇందులో సగం పువ్వులు కూడా పనికిరావు నాకు తెలిసి, ఎందుకంటే అంతా మట్టి కొట్టుకొని ఉంటుంది. చూడండి అంతా మట్టేనమాట పువ్వుల నిండా. ఈ పూట వర్షం పడిందంటే ఇంకా చెట్లు పీకేయటమేక పనికిరావు ఇవి. చూసారా? నిజంగా అండి వ్యవసాయం చేయటం అనవసరం అనిపిస్తుంది నాకు. ఎంత ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది అసలుకి. చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళైతే నాకు. ఇన్ని రోజుల నుంచి నేను చాకరీ చేస్తే తినొచ్చే టయానికి ఇలా అయిపోయింది. ఈ వర్షం నా గురించే పడిందా, ఇలా నన్ను ఆగం చేయటానికే పడిందా అనిపిస్తుంది నాకు. చూడండి అసలు ఇందులో కనీసం వర్షం పడకుండా ఉంటే సగం అన్నా పనికొస్తాయి. వర్షం పడిందంటే ఇవన్నీ మళ్ళీ తెంపి నేను బయట పారిపోయాలి. చూడండి ఎంత ఆగమంటే అంత ఆగమైపోయిందనమాట. కొమ్మలు కూడా ఇరిగిపోయినాయి. ఏం చేయలేమండి మేము. 10 రూపాయలన్నా తినగలుగుతాం అనుకునే టయానికి ఇలా ఏదో ఒకటి మా నోటి దగ్గర కూడు లాగేస్తున్నాయి. ఏం చేయలేమండి ఇక. దీన్ని చేయగలిగింది ఏమీ లేదు అసలు. బాధపడతాం తప్పితే ఇంకేం చేయలేము మేము.